మన చుట్టుపక్కల ప్రతిరోజు ఉండే కాలుష్యం, దుమ్ము, ధూళి, పొగ మరియు ధూమపానం ఇవన్నీ పీల్చుకుంటూ ఉంటాము. మనం మాస్కులు, స్టోల్స్ ఎంత కట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి ఇవన్నీ పీల్చుకోక తప్పదు. అప్పుడు మన ఊపిరితిత్తులు ఏదో ఒక అనారోగ్యానికి గురవుతాయి. ఊపిరితిత్తులు వీక్గా ఉండటం వల్ల asthma, lung cancer, COPD, infections లాంటివి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఎదుర్కోవాలి అని అంటే ఈ 4 రకాల ఫుడ్స్ ప్రతిరోజు మీరు తినేట్లుగా ప్రయత్నించండి. ఫుడ్ నెంబర్ 1, పసుపు. పసుపులో ఉండే కర్క్యూమిన్ అనే పదార్థం ఊపిరితిత్తుల్లో వాపును తగ్గిస్తుంది. ఇది శ్వాస నాళాలను అంటే ట్రేకియా, బ్రాంకై, బ్రాంక్యూలస్లను శుభ్రం చేసి ఊపిరిని సులభంగా పీల్చుకునేట్టు చేస్తుంది. సో చిటికెడు పసుపుని వాటర్లో కానీ, మిల్క్లో కానీ, ఫ్రూట్ జ్యూసెస్లో కానీ వేసుకుని ప్రతిరోజు తాగండి. ఫుడ్ నెంబర్ 2, అల్లం. అల్లం ఊపిరితిత్తుల్లో ఉన్న మ్యూకస్ని కరిగిస్తుంది. రోజు అల్లం చాయి లేదా నీటిలో అల్లాన్ని మరిగించి తాగితే శ్వాసకోశ అంటే రెస్పిరేటరీ సిస్టమ్ మొత్తం క్లీన్ అవుతుంది. కఫం మొత్తం తగ్గుతుంది కాబట్టి రెస్పిరేషన్ అనేది సులువుగా జరుగుతుంది. అలాగే అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండటం వల్ల ఊపిరితిత్తుల్లో కొత్త కోణాలని సృష్టించగలదు. అలాగే అల్లం వల్ల ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ ఫ్లో అనేది కూడా బాగా పెరుగుతుంది. ఫుడ్ నెంబర్ 3, తేనె మరియు నిమ్మరసం. తేనె అనేది సహజంగా యాంటీబయోటిక్. ఇది ఊపిరితిత్తుల్లోని హానికరమైన బ్యాక్టీరియాని చంపి రెస్పిరేటరీ సిస్టమ్ని మొత్తం శుభ్రంగా ఉంచుతుంది. అలాగే నిమ్మరసంలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది ఊపిరితిత్తులోని కణాలను బలపరిచి దుమ్ము లేదా కాలుష్యం నుండి మనకు వచ్చే అనారోగ్యం నుంచి తగ్గిస్తుంది. ఫుడ్ నెంబర్ 4, పచ్చని ఆకుకూరలు. పాలకూర, కొత్తిమీర, పుదీనా వంటి పచ్చని ఆకుకూరలు రక్తంలో ఆక్సిజన్ని మోసుకుని వెళ్లే హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతాయి. వీటిలో ఉండే ఐరన్, వైటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఊపిరితిత్తుల కణాలని శక్తివంతంగా ఉంచుతాయి. ఈ ఆకుకూరలు రక్తాన్ని శుభ్రపరిచి మనకు ఆక్సిజన్ సప్లైని పెంచుతాయి. రోజు వీటిని ఆహారంలో చేరిస్తే ఊపిరితిత్తులు క్లీన్గా, స్ట్రాంగ్గా మరియు ఎక్కువ ఎఫిషియెంట్గా పనిచేస్తాయి. ఇలాంటి సహజమైన ఆహారాలు మీ ఊపిరితిత్తులకు ప్రాణం పోస్తాయి. ఆరోగ్యకరమైన రెస్పిరేటరీ సిస్టమ్ కోసం ప్రకృతి ఇచ్చిన ఈ ఆహారాన్ని మర్చిపోకండి.